నువ్వెవరు పుడతారు అనుకుంటానో చెప్పు ఒకసారి. పాప బాబా చెప్పు.
పాప బాబా నీ ఒపీనియన్ చెప్పు.
ఏం చెప్పు, ఏదో ఒకటి. పాప. గున్ను ఇగో.
గున్ను గో మామకి పాప బాబా ఎవరే చెప్పు. పాప.
ఏ జున్ను ఇగో ఇగో మామకి పాప బాబా చెప్పు, నువ్వు చెప్పు. పాప. ఏంది అవి నువ్వెవరు అనుకుంటాను?
మనవడే.
అత్తయ్య మీరేమనుకుంటారు?
దేవుడిచ్చిన బిడ్డ ఎవరైతే.
ఆహా, మీరు అసలు ఎవరు, అమ్మాయా అబ్బాయి, మీరేమనుకుంటారు?
నాకు బాబే కావాలనుకుంటా.
శిరీష నువ్వు?
ఆటోమేటిక్గా బాబే.
చిక్కి బాబు బాబు.
100% బాబే.
నేను కూడా బాబే అంటున్నా. శిరీష నువ్వు?
ఎవరైనా ఏం లేదు.
ఆహా, గెస్ గెస్
గెస్ అంతే.
ఆ రోజు మళ్ళీ
పాప.
బాబు.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా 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 హ్యాపీగా ఉన్నానండి. ఏంటనే మీకైతే ఇప్పటికే thumbnail చూస్తే మీకు అర్థమైపోయే ఉంటుంది నా హ్యాపీనెస్కి కారణం ఏంటి అనేది. ఈ వ్లాగ్ వచ్చేసి ఫిబ్రవరి 20 తీసిన వ్లాగ్ అండి. చాలా లేట్ అయింది, సారీ అండి. నేను చాలా హ్యాపీ మూమెంట్లో ఉన్నాను కదా, నేనైతే ఈ వీడియోస్ ఏవి నేను షేర్ చేయలేకపోయాను, అందుకే లేట్గా అయితే పెడుతున్నాను. శిరీషాకైతే డాక్టర్ డేట్ ఇచ్చారు, 20కి రమ్మని చెప్పి చెకప్కి వెళ్ళాము.
ఆ రూమ్కి ఈ రూమ్కి చాలా డిస్టెన్స్ ఉంటుందని చెప్తా. అక్కే వాక్యం లాగ్ స్టార్ట్ చేసింది. కారు ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు, మెట్లు ఎక్కేటప్పుడు.
నేను వ్లాగ్ అన్నది షూట్ చేసుకుంటుంటే మా తమ్ముడు అయితే నవ్వుతున్నాడు. ప్రతిదీ ఇక్కడ నుంచి మా అక్క వ్లాగ్ తీస్తుంది, వీడియోస్ తీస్తుంది, మెట్లు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు అనేసి జోకులు వేస్తున్నాడు. అయితే నైట్ నుంచే పెయిన్స్ అన్నవి స్టార్ట్ అయ్యాయి, చెకప్కి వెళ్ళిన నైట్ నుంచే. ఇక ఎర్లీ మార్నింగ్ అయితే మేము రెడీ అయిపోయాము, హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇక అడ్మిట్ చేసేద్దాము, ఇంట్లో ఉంటే టెన్షన్ ఎందుకు అని చెప్పేసి మేమందరం అయితే రెడీ అయ్యాము వెళ్ళడానికి. మేమైతే స్టార్ట్ అయిపోయాం హాస్పిటల్కి. చెల్లె వాళ్ళు అయితే రాలేదు, ఇంకా నెక్స్ట్ డే వస్తారు వాళ్ళైతే. ఇక మేమైతే స్టార్ట్ అవుతున్నాము.
చెల్లె వాళ్ళైతే వీడియో కాల్ చేశారు. అమ్మ వాళ్ళ ఇంట్లో సీసీ కెమెరాలు ఉంటాయి. చెల్లె ఫోన్లో నుంచి పిల్లలు జున్ను గున్ను వాళ్ళు సీసీ కెమెరాలో హాయ్ చెప్పండి హాయ్ చెప్పండి అని అడుగుతున్నారు. ఇక మేమందరం కూడా సీసీ కెమెరాలో చూస్తున్నారు వాళ్ళు అనేసి హాయ్ చెప్పేసి మేమైతే ఇక స్టార్ట్ అయిపోయాము. ఈ వీడియోలో మేమందరం నవ్వుకుంటూ సంతోషంగా ఉన్నట్లు అనిపించింది కదా మీ అందరికీ. కానీ ఒక పక్క సంతోషంగానే ఉంది, కానీ ఒక పక్క ఎలా డెలివరీ అవుతుందో ఎలా ఉంటుందో ఏమో అనేసి ఒక పక్క చాలా టెన్షన్ అయితే పడ్డాము అందరం కూడా. కానీ పిల్లలు కావాలంటే ఇవన్నీ కూడా భరించాలి కదా. ఒక్కసారి ఫస్ట్ ప్రెగ్నెన్సీ కాబట్టి చాలా టెన్షన్ అనిపిస్తుంది. సెకండ్ ప్రెగ్నెన్సీకి మాత్రం ఇంత టెన్షన్ ఉండదు కదా. అందులో చాలా రోజుల తర్వాత మా ఇంట్లో మళ్ళీ ఒక పాప బాబో పుట్టబోతున్నారు. చెల్లె వాళ్ళ పిల్లల తర్వాత ఇప్పుడు 3 ఇయర్స్ గ్యాప్ అన్నమాట. మళ్ళీ మా ఇంట్లో ఒక చిన్న బాబు కానీ పాప కానీ అయితే వస్తున్నారు. ఇక మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము. హాస్పిటల్కి అయితే వచ్చేసాము. ఈ హాస్పిటల్ అనేది కొత్తగూడెంలో విజయనగర్ కాలనీలో ఉంటుంది. మాకు కూడా వేరే వాళ్ళు చెప్తే మేము ఇటు వెళ్ళాము. హాస్పిటల్ అయితే మేము విజిట్ చేసాము. డాక్టర్ కానీ చాలా బాగా మాట్లాడతారు. ఎంతసేపు అయినా మన ఓపికగా మన సమస్య అన్నది వింటారు. అందుకే ఈ ఫస్ట్ నుంచి సింగపూర్ నుంచి వచ్చిన దగ్గర నుంచి శిరీషని ఈ హాస్పిటల్లోనే చూపిస్తున్నాము. స్టాఫ్ కానీ అందరూ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అసలు డెలివరీ టైంలో అయితే నేనైతే షాక్ అయ్యాను, అంత బాగా చూసుకున్నారు. రూమ్లో కనీసం ఇద్దరు సిస్టర్స్ అయినా పేషెంట్ వెమ్మటి ఉంటున్నారు. ఇక మేమైతే పైకి వెళ్ళాము. పైన మాకైతే రూమ్ ఇచ్చారు. రూమ్లో చూడండి మొత్తము ఏదో నేను హడావిడి హడావిడిగా షూట్ చేశాను. డాక్టర్ చెకప్ అయిపోయిన తర్వాత ఎమ్మటే మేము పైకైతే వెళ్ళాము. శిరీషకి పెయిన్స్ అనేవి స్టార్ట్ అయిపోయాయి. ఆ రూమ్లోనే బాల్ కూడా పెట్టారు. అక్కడే ఎక్సర్సైజ్లు అవన్నీ కూడా చేపిస్తున్నారు. ఇక్కడే నర్సులు కూడా కూర్చుంటారండి. నైట్ టైంలో కూడా మనకి దగ్గరలో ఉంటారు. మనకి ఏ టైం అయినా సరే అవైలబుల్గా ఉంటారు నర్సులు కూడా. చాలా ఫ్రెండ్లీగా ఉన్నారండి. పైన మాత్రం చాలా సైలెంట్గా చాలా పీస్ఫుల్గా ఉంది, నీట్గా కూడా ఉంది. ఎందుకంటే ఇది కొత్తగా కట్టారు కాబట్టి హాస్పిటల్ చాలా బాగుంది. డాక్టర్ భవిత గారు అయితే నేనైతే నిజంగా చెప్తున్నానండి, పెయిన్లెస్ డెలివరీ అనేది నేను ఎక్కడా వినలేదు. హైదరాబాద్లో ఉందేమో, సినిమా యాక్టర్స్ వీళ్ళు చేయించుకుంటారు కదా అని తెలుసు, కానీ మన కొత్తగూడెంలో భవిత హాస్పిటల్లో ఉందని అయితే తెలియదు. డాక్టర్ గారిని అడిగినప్పుడు ఇట్లా పెయిన్లెస్ డెలివరీ కూడా ఉంటుంది మా దగ్గర, మీరు కూడా ఒకవేళ కావాలనుకుంటే చేయించుకోవచ్చు అని చెప్పారు.
ఇక మేమైతే పెయిన్స్ తట్టుకోలేకపోయింది శిరీష. ఇక పెయిన్లెస్ ఇంజెక్షన్ అనేది వేయించమని చెప్పాము. అది 4 డోసులు అయితే వేశారు. చాలా తక్కువ కాస్ట్లో అయిపోయిందండి. ఎంత కాస్ట్ అని అనుకోవద్దు. మొత్తానికైతే మా శిరీష మా తమ్ముడికైతే బాబు పుట్టాడండి. ఇక మా చెల్లెకి వీడియో కాల్ చేసి చెప్తున్నాము. తమ్ముడు లోపలికి వెళ్ళి చూసి మాకు చెప్తున్నాడు ఎలా ఉన్నాడు అనేది. చూసారా, మా చిన్న బాబు మా ఫాదర్ అనమాట. మా ఫాదర్ చనిపోయారు, 20 ఇయర్స్ అవుతుంది. మళ్ళీ మా తమ్ముడి కడుపులో అయితే మా ఫాదరే పుట్టాడు అనేసి మేమైతే అనుకుంటున్నాము. చూసారా ఎంత క్యూట్గా ఉన్నాడో, సేమ్ వాళ్ళ మదర్ లాగే ఉన్నాడు, చాలా బాగున్నాడు. ఓకే అండి. మా ఇంట్లో అయితే అందరూ మగపిల్లలే అండి. నాకు ఇద్దరు అబ్బాయిలే, చెల్లెకి ఇద్దరు అబ్బాయిలే, తమ్ముడికి కూడా బాబే పుట్టేసరికి కొంచెం అబ్బా బాబా అనిపించింది. కానీ ఫస్ట్ తమ్ముడికి బాబు కాబట్టి కొంచెం చాలా హ్యాపీ అనిపించింది. ఇంతకీ శిరీషాకి నార్మల్ డెలివరీ సిజేరియన్ అయిందా అని అనుకుంటున్నారా? లేదండి, నార్మల్ డెలివరీ చేశారు డాక్టర్ గారు, భవిత గారు. ముందే చెప్పారు నార్మలే ట్రై చేస్తాను, ఖచ్చితంగా నార్మలే చేస్తానని చెప్పారు. అందులో పెయిన్లెస్ ఇంజెక్షన్ వేసి మరి నార్మల్ డెలివరీ చేశారనమాట. మీరు కూడా ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే మాత్రం ఒకసారి భవిత హాస్పిటల్కి అయితే వెళ్ళండి. ఖచ్చితంగా మీకైతే నచ్చుతుంది ఈ ట్రీట్మెంట్ కూడా. ఎందుకంటే హైదరాబాద్ అటు సైడ్ వెళ్తే ఈ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు, కానీ మన కొత్తగూడెంలో కూడా ఇలాంటి ట్రీట్మెంట్ ఉంటుందనేసి నేనైతే షాక్ అయ్యాను. అసలు పెయిన్సే తెలియలేదు శిరీషాకి, డెలివరీ పెయిన్స్ అనేవి. లాస్ట్ 15 మినిట్స్ మాత్రం కొంచెం పెయిన్స్ అనేవి తెలిసాయి అంతే అండి. అవి కూడా తెలియకపోతే మనం తల్లిగా మనకి ఏం తెలుస్తుంది చెప్పండి కదా. అందుకోసం అనేసి ఆ 15 మినిట్స్ పెయిన్స్ అయితే భరించాలి తప్పదు. కానీ ఆ రోజంతా పెయిన్స్ అయితే అస్సలు లేవు శిరీషకి మాత్రం. వాడు బయటికి రావడంతోనే ఏడ్ చేస్తున్నాడు, అందరినీ భలే చూస్తున్నాడు కళ్ళు తెరిచి కూడా. అందరం చాలా హ్యాపీగా ఉన్నాము.
అయ్యా ఎంత తిప్పలు పెట్టినావు నా పిల్లని. అయ్యా ఒక్క పీకి పీకాలి అసలు.
ఎచ్చగా పెట్టాలట పెట్టు.
ఒకటి పీకు.
ఒక పీకాలా?
వాళ్ళ అమ్మమ్మకి కోపం వస్తుంది, ఎందుకంటే లాస్ట్ 15 మినిట్స్ శిరీష పడిన బాధ అయితే మేము చూడలేకపోయాము. అందుకోసం అనేసి నా బిడ్డని ఎంత తిప్పలు పెట్టామనేసి వాడిని అంటుంది జోక్గా. ఏ తల్లైనా అంతే అనుకుంటుంది కదా. శిరీష వాళ్ళ అక్క అనమాట, బాబుని ఎత్తుకుంది. ఇక తీసుకొని అయితే, ఎందుకంటే ఇన్ని రోజులు బేబీ కడుపులో వెచ్చగా ఉంటుంది కాబట్టి బయటికి రాగానే కూడా చాలా వెచ్చగా ఉంచాలనేది డాక్టర్ గారు చెప్పారు. ఆల్రెడీ మా ఇంట్లో నలుగురు పిల్లల్ని మేము చూసాం కాబట్టి మాకు ఇది కొత్త ఏం కాదు. ఈవిడే అండి డాక్టర్ భవిత గారు. చాలా ఫ్రెండ్లీగా మాట్లాడతారు ఎవరితో అయినా సరే. మళ్ళీ మనం డిశ్చార్జ్ అయ్యేంత వరకు కూడా చాలా కేరింగ్గా చూసుకుంటారు. అసలు డెలివరీ రూమ్లో డాక్టర్ అంతసేపు ఉండడం అనేది నా డెలివరీ టైంలో కూడా నేను చూడలేదు, మా సిస్టర్ డెలివరీ టైంలో కూడా నేను చూడలేదు.
ఓకేనా అండి. కొత్తగూడెంలో ఉన్న వాళ్ళైతే ప్లీజ్ ఒకసారి అయితే భవిత హాస్పిటల్కి అయితే వెళ్ళండి. మన ఛానల్లో నేను బోర్డు కూడా చూపించాను, దాంట్లో ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. మీకు అడ్రస్ కన్ఫ్యూజ్ అయితే మాత్రం ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేసి అయితే వెళ్ళండి. గ్యారెంటీగా మీకైతే ట్రీట్మెంట్ కానీ అంతా చాలా బాగా నచ్చుతుంది. ఎక్కడెక్కడికో హైదరాబాద్ అంత దూరం కూడా డెలివరీలకి వెళ్ళనవసరం లేదండి. మన కొత్తగూడెంలోనే అడ్వాన్స్ టెక్నాలజీతో భవిత గారు చాలా మంచి ట్రీట్మెంట్ అయితే ఇస్తున్నారు. డెలివరీలనే కాదండి, లేడీస్కి సంబంధించిన ఏ ట్రీట్మెంట్ అయినా డాక్టర్ గారు ఇస్తారు. డాక్టర్ గారు వాళ్ళ హస్బెండ్ కూడా చిన్నపిల్లల డాక్టర్ అనమాట. డాక్టర్ గారు కూడా మామూలుగా షుగర్కి కానీ దేనికైనా ఫిజిషియన్ అనమాట. అక్కడే మనకి అవైలబుల్లో ఉంటారు. ఒకసారి అయితే మీరు కూడా అయితే హాస్పిటల్కి విజిట్ చేయండి. ఇక బాబునైతే వెచ్చగా మొత్తం చుట్టేసి ఉయ్యాల్లో వేశాను. నేను మేనత్తని అయ్యాను కాబట్టి నేనే ఉయ్యాల్లో వేశాను అనమాట. పెయిన్లెస్ ఇంజెక్షన్ అంటే దానివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అనేసి భయపడకండి. మేము చాలా ఆలోచించి డాక్టర్ గారితో మాట్లాడిన తర్వాత ఈ డెసిషన్ తీసుకున్నాము. ఇదైతే చాలా సింపుల్గా వేసేసారు. అది ఎంత కాస్ట్ అవుతుందంటే టెన్షన్ పడకండి. ఎవరమైనా మనము కట్టుకోగలుగుతాము, అంత తక్కువ మనీ తీసుకుంటారనమాట. మీరు కూడా ఒకసారి భవిత గారితో మాట్లాడి మీ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకోండి. మా చెల్లి వాళ్ళైతే నెక్స్ట్ డే వచ్చేసారు. ఇక బాబుని చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో మా చెల్లి. ఎందుకంటే ఇంట్లో అందరూ బాబులే పుడుతున్నారనేసి అందరూ ఒకటే అనడం అనమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది కదండి, ఇంట్లో అందరూ మగ పిల్లలు అయ్యారు. కానీ మా తమ్ముడికి మాత్రం చిన్న బాధ ఏంటంటే వాడికి అమ్మాయిలంటే బాగా ఇష్టము, ఆడపిల్ల పుట్టాలని ఎంత అనుకున్నాడో. కానీ ఏం చేస్తాను చెప్పండి, దేవుడిచ్చిన బిడ్డ ఎవరైనా ఒకటే కదా. ఫిబ్రవరి 21న డెలివరీ అయింది. నేను ఇప్పుడు పెడుతున్నాను, 1 మంత్ లేట్ అయింది. సారీ అండి, నేను చాలా బిజీగా ఉండి వీడియోస్ అనేది నేను ఎడిటింగ్ చేయలేకపోయాను. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ అనేది పెడతాను. అయితే తమ్ముడు వాళ్ళది ఫస్ట్ మ్యారేజ్ డే 22nd అండి. అంటే వన్ డే ముందే బాబు పుట్టేశాడనమాట. నెక్స్ట్ డే వాళ్ళ marriage day, first marriage day కాబట్టి మేమైతే కేక్ తీసుకొని వచ్చి అయితే అక్కడ కట్ చేయించాము హాస్పిటల్లో. ఇక ఇంటికైతే థర్డ్ డే సెకండ్ డేనే వెళ్ళిపోమన్నారు, కానీ అమ్మ వాళ్ళే థర్డ్ డే తీసుకొచ్చారు. ఎవరి సెంటిమెంట్స్ వాళ్ళకు ఉంటాయి కదండి. అయితే తీసుకొచ్చే ముందు ఇలా చేశారనమాట. మళ్ళీ అడగకండి మీరు చర్చికి వెళ్తారు కదా అనేసి. నేను మాత్రమే, మా అత్తగారు వాళ్ళు మాత్రమే చర్చికి వెళ్తాం. అమ్మ వాళ్ళు హిందూస్ అనమాట. వాళ్ళ సాంప్రదాయ ప్రకారం వాళ్ళు ఇంటికైతే తీసుకొని వచ్చారు. ఇలా చేశారనమాట. ఎవరి ఇష్టం వాళ్ళే, ఎవరి నమ్మకాలు వాళ్ళే కదండి. మొత్తానికి మా తమ్ముడు కూడా ఫాదర్ అయిపోయాడనమాట. ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. మాకున్నది ఒక్కడే తమ్ముడు, వాడంటే మాకు చాలా ఇష్టము. వాడు ఫాదర్ అయ్యాడా అంటే మాకు నమ్మలేకపోతున్నాం. వాడు ఇంకా మాకు చిన్నోళ్ళలాగా కనిపిస్తున్నాడు. ఎవరైనా అంతే కదండి, మన తర్వాత పుట్టిన వాళ్ళు మనకి ఇంకా చిన్నగా అనిపిస్తారు కదా.
మొత్తానికైతే చాలా హ్యాపీ అండి ఫ్యామిలీ మొత్తం కూడా. ఓకేనా అండి, thank you for watching. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను వీడియోస్ పెట్టకపోయినా కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారు, చాలా చాలా thanks అండి. ఇట్లానే మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలి. ఇంకో వ్లాగ్లో అయితే మీ ముందుకైతే వస్తాను. ఓకేనా? మొదటిసారి చూస్తే మాత్రం కంపల్సరీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? బాయ్.